Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే జొన్న పిండితో దోశ ప్రిపేర్ చేయబోతున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు jonna pindi తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనం దోశకి అంటే రవ్వ దోశకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో లూజ్గా అలా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలండి. తిక్కుగా ఉండకూడదు పిండి అనేది. ఇలా వాటర్ పోసుకొని స్పూన్తో కలపాలి. చూసారు కదా, ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది పిండి. ఇలా వాటర్ పోసి మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టడం వల్ల దోశ అనేది విరగకుండా చాలా బాగా వస్తుందండి. అప్పటికప్పుడు చేసుకుంటే దోశ అనేది విరుగుతుంది జొన్న పిండి కాబట్టి. హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి ఖచ్చితంగా. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి మరొకసారి పిండి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన బీన్స్ ఇలా అన్నీ కట్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి పిండిలో. ఇందులో మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ అండి, ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండికి మొత్తం పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇలా పిండి దోశలాగా వేసుకోవాలండి. అట్టు మాదిరి వస్తుంది, అట్లు వేసుకుంటాం కదా ఆ విధంగా వస్తుంది. మీరు చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు స్టార్టింగ్ చిన్నగా వేసుకొని చూడండి ఒకసారి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలి. జొన్న రొట్టెలు చేయరాని వాళ్ళకి ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా చేసి పెట్టాలి జొన్న రొట్టె రాని వాళ్ళు. ఇలా చుట్టూ అప్లై చేసుకోవాలి ఆయిల్, మధ్యలో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. చూసారు కదా, చాలా బాగా కాలింది. ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి.
క్రిస్పీగా కావాలి అంటే రెండు వైపులా కాల్చుకోవాలి, లేదు కొద్దిగా మెత్తగా కావాలనుకుంటే ఒకవైపు కాలిస్తే సరిపోతుందండి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, అన్ని దోశలు ఈ విధంగానే పోసుకోవాలండి. ఇప్పుడు దీని పక్కకి మనకి ఇష్టమున్న చట్నీ, పల్లీ చట్నీ, రెడ్ చిల్లీ చట్నీ, ఏదైనా సరే మీకు నచ్చిన చట్నీతో దోశ తింటే సూపర్గా ఉంటుందండి. జొన్నపిండితో ఈ విధంగా కూడా చేయొచ్చా అని మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి చేసి చూడండి. నేనైతే దోశలోకి రెడ్ పండు మిర్చి పచ్చడితోనైతే తింటున్నానండి. మీకు ఇష్టమున్న పచ్చడితో తినొచ్చు, పల్లి చట్నీ అలాంటివి ఏవైనా సరే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.